Hello, yes, అలాగే.
Wait, 9 o'clock hitting time.
Vishwa,
Cone కాదురా ఖాన్. నేను అమీర్ ఖాన్, వీడు సల్మాన్ ఖాన్, వీళ్ళందరూ అంజద్ ఖాన్. పక్కా చదివిరా ఎదవా. దర్వాజా కోల్ రే సట్టి ముక్కోడా. We are from income tax office. అబ్బా, ఎవడు గుర్తుపట్టలేరా నా ఫేస్ చూస్తే?
Mister Rajasekhar,
అయ్యగారు పూజ చేస్తున్నారు.
ఇది అయ్యప్ప సీజన్, అయ్యగారు భజనలు ఉన్నా మేము వదిలిపెట్టాం. కమాన్. హలో, నేనెవరా? నేనే మిస్టర్ పీకే రావు.
ఎస్,
search warrant.
కానివ్వండి, సక్రమంగా ట్యాక్స్ కట్టే వాళ్ళ ఇంటికేగా మీరు సంవత్సరానికి 3 సార్లు వస్తూ ఉంటారు. ఈ కుక్క ఎంత కొన్నారు, ఈ మొక్క ఎంత కొన్నారని అడిగి టార్చర్ పెడతారుగా. ఏయ్ ఇలా రా, వీళ్ళకి అన్ని రూములు చూపించు, వెళ్ళు.
ఏంటిది గోల్డా?
మా అయ్యగారు ఇచ్చారు.
ఓహో, ఆంధ్ర అమ్మాయివా?
అవును.
ఆంధ్రలో ఎక్కడా? నెల్లూరా? గుంటూరు? ఓ రాజమండ్రా. అక్కడెక్కడా?
అబ్బాపురం. ఏమిటి సార్ సౌండ్? కిచెన్లో ఏమైనా దొరికిందా?
కిచిడియే దొరికింది. You can go back to work. Go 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 go. ఇది చాలా సీక్రెట్, బయట ఎవరికి చెప్పొద్దు.
ఏ యాగు, ఏం తీసుకెళ్తున్నావు?
సర్దిన్నామండి.
ఏది చూపించు. లోపలేం లేదుగా?
లేదమ్మా. వెళ్ళనా?
సరే వెళ్ళు.
నీకు పెట్టానని కూడా పరీక్షలు. తిను.
ఇదేం ఉద్యోగం రా బాబు, సూట్ కేసులు అయితే ఓపెన్ చేయొచ్చు, ఇవి కూడా ఓపెన్ చేయాలి. ఆహా, అడ్డమైన చోటల్లా అకౌంట్లు మడత పెట్టి పెడితే ఊరుకుంటాను రా. ఎక్కడుంది? ఎక్కడున్నావు? ఎక్కడా? వస్తున్నా, వచ్చేనా? అయిపోయినా రాజశేఖర్. బుక్కు పగిలిపోయిందిరా నాయనా. నీ బుద్ధి ఎక్కడికి వెళ్ళిందిరా? పెద్దోళ్ళ పెంట ఏమన్నా ప్యారిస్ సెంటు వాసన వస్తున్నారా?
పూజ రూములో ఉన్న వెండి కుందెలు మొదలుకుని అన్నింటికి లెక్క కట్టి ట్యాక్స్ కట్టాను.
ఆదరసం.
Sorry for the trouble sir.
ఇప్పుడు సంతోషమేగా. ఇవన్నీ మళ్ళీ సర్దుకోవటానికి 3 రోజులు పడుతుంది.
వద్దులేండి సార్, మేమే పెట్టెళ్తాం.
అదేం అక్కర్లేదులేండి, మీరు దయచేస్తే అదే 10,000. వెళ్ళండి.
Sorry sir, we are the government servants. చెప్పిన పని చేయాలిగా.
That's okay. నా ఇంటిని సోదా చేసి ఈ రాజశేఖర్ నిజాయితీపరుడని, సిన్సియర్గా ట్యాక్స్ కట్టే వ్యక్తి అని 10 మందికి తెలియజేస్తున్నందుకు చాలా సంతోషం.
ఇతను
వీడు మా చిన్నబ్బాయి. మా పెద్దవాడు అమెరికాలో ఉంటున్నాడు.
సార్ ఇక్కడ సైన్ చేయండి.
Sir, 1 minute. He was taking something to the neighbour's house.
Sir.
అమ్మా కొంచెం రావే. మమ్మీ కొంచెం జిప్పు పైకి లాగవా? త్వరగా మమ్మీ. ఎవరు నువ్వు?
అరవద్దు, Cool down, cool down.
అయ్యో దొంగ! మమ్మీ ఎవరైనా వచ్చి పట్టుకోండి, పో బయటికి.
నేను చెప్పేది విను. We are from vigilance, income tax department. ఎక్కడా బ్యాగ్?
ఏ బ్యాగ్?
పక్కింటి అబ్బాయి తీసుకొచ్చి పెట్టింది. ఏ ఎక్కడ దాచిపెట్టావు?
ఈ ఏరియాలో ఎక్కడో
దేని గురించి మీరు అడుగుతుంది?
పప్పి షేమ్. సారీ బావా, అనుకోకుండా మీ ఇద్దరి మధ్యలో నేను దూరినట్టున్నా. I'm sorry. నేను
రే, నేను బ్యాగ్ గురించి అడుగుతున్నాను రా.
ఓ అంతేనా?
ఏ బ్యాగ్?
మీ మా అమ్మ బొడ్లో సంచి. నీ అంతటి నువ్వు ఇస్తే వదిలేస్తాం. మేం వెతికితే మాకు కానీ దొరికిందనుకో, అకార్డింగ్ టు సెక్షన్ 123 నొక్కింగ్ 5 ఆర్టికల్ యాక్ట్ ప్రకారం 6 నెలలు జైల్లో ఉండాల్సి వస్తుంది. ఇంతకుముందు జైలు చూసావా?
జైలా?
లేకుంటే హోటలా?
నిజంగా నాకేం తెలీదు sir.
Where is the bag? లేకుంటే according section 123 divided by 32 by 82 by 92 by.
అయ్యో, అవన్నీ నా విడిచిన బట్టలు, అందులో నా బ్రా లంగాలు ఉన్నాయి.
ఏంటిది?
నగలు, అమెరికన్ డాలర్స్.
ఇక్కడికి ఎలా వచ్చాయి?
దేవుడి తోటి నాకేం తెలియదు సార్. నేను స్నానం చేస్తున్నప్పుడు ఆ విశ్వ గాడిదన్నాడే, వాడే తెచ్చిపెట్టుంటాడు.
లుక్, నీకు దీనికి ఏ సంబంధం లేకపోతే వచ్చి ఒక స్టేట్మెంట్ రాసి చెల్లు.
సార్ సార్ ప్లీజ్ సార్, నా మొహం చూడండి సార్.
వీపు కూడా చూసిండు కదా.
నేను ఈ పని చేశానంటే నమ్ముతారా సార్? విశ్వ రాస్కల్, ఎందుకురా మా ఇంట్లో ఇవన్నీ తీసుకొచ్చి పెట్టా?
సారీ మైథిలి, మా నాన్నగారికి తీసుకెళ్ళి పెట్టమన్నారు. సరే, నువ్వెందుకు ఏ అవతారంతో వాళ్ళని బతిమలుతున్నావు? సార్, ఈ బ్యాగ్ నేను తెచ్చిపెట్టాను, తనకి దీనికి ఏ సంబంధం లేదు. లీవర్.
నిన్ను వదిలే ఉద్దేశం లేదు మిస్ మైథిలి, అవసరమైతే మళ్ళీ వస్తాం.
ఏమిటి సార్ ఈ అన్యాయం? ఎవరింట్లోనూ దొరికినవన్నీ నావెలాగవుతాయి?
మీ అబ్బాయి మీరిస్తేనే తీసుకెళ్ళి పెట్టానని చెప్పాడు.
వీడో తలతెక్క వెధవ, చదువు మానేసి క్రికెట్ ఆడుతున్నాడని తెలిసి గట్టిగా తిట్టాను. ఆ కిట్టు మళ్ళీ నా కంట పడిందో తోలు ఒలిచేస్తాను రా గాడిద అన్నాను. అందుకే దాన్ని తీసుకువెళ్ళి వాడింట్లో దాచుంటాడు. వీటి గురించి వాడికేం తెలుసు?
చాలా తెలివిగా మాట్లాడుతున్నారు మిస్టర్ రాజశేఖర్. అయితే మీకు వీటికి ఏ సంబంధం లేదా?
లేదు.
ఇదంతా మేము తీసుకెళ్ళిపోవచ్చా?
సంతోషంగా.
Thank you sir.
ఇక వెళ్ళండి ప్లీజ్.
A watch sir ఇది?
రాడు గోల్డ్, స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు కొన్నాను. 1,00,000 రూపాయల వాచికి 1.5 లక్ష కస్టమ్ డ్యూటీ ఎయిర్పోర్ట్లో కట్టే వచ్చాను.
సరే నాతో రా, తొందరగా.
బిల్లు కూడా ఉంది.
ఏం సెర్చింగ్లో ఎవರ కాళ్ళు ప్లేస్తున్నాయి. దేవుడి రూమ్లో కనుక పూజ చేద్దామా? రఘు ఏం చేస్తున్నావురా?
అంత బంగారం మన వస్త్రం తెలిసి అన్నిటి మీద హడావడిగా పాదరసం పోసాడురా.
అమ్మా,
అప్పుడు అది ఆయన చేతుకున్న గోల్డ్ వాచ్కి అంటుకుంది. ఆయన గమనించలేదు.
ఇదేంటో చూద్దామా? అయ్యయ్యో, ఇది కూడా ఫుల్ గోల్డ్ రా. రాజశేఖర్, ఇక నువ్వు అయిపోయినవరా. అరే ఆ విగ్రహాలు నా కార్లో పెట్టండి రా. ఇప్పుడు సెల్యూట్ పెడతావురా నువ్వు?